దేశంలో ఉన్న దేశద్రోహులకు టైం దగ్గర పడింది. ఏదైతే మొన్న జరిగిన ఉగ్రవాద దాడి ఉందో ఆ ఉగ్రవాద దాడిని సమర్థిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినటువంటి వారి పరిస్థితి ఇప్పుడు దేశద్రోహం కింద కేసులు నమోదై బొక్కలో పడే పరిస్థితి వచ్చింది వాళ్ళకి. బొక్కలో వేయడం కాదు, అటువంటి వారిని ఉరి తీయాలి. దేశంలో ఉంటూ దేశంలో తిండి తింటూ ఈ దేశం బట్ట కడుతూ ఈ దేశం తిండి తింటూ ఈ దేశంలో ఉన్న అందరి శ్రామికుల రక్తం తాగుతూ ఇక్కడ నరమేధం జరిగితే ఎక్కడ పక్కన ఉన్న మన శత్రు దేశాలు చేసినటువంటి నరమేధాన్ని ప్రోత్సహిస్తూ వాళ్ళకి అనుకూలంగా ఎవరైతే పోస్టులు పెడుతున్నారో వాళ్ళని ఊచకోత కోయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు అదే జరుగుతుంది. అస్సాం మొట్టమొదటిగా అస్సాం ప్రభుత్వం ఇటువంటి చర్యలకు చేపట్టింది. అందులో భాగంగా పాకిస్తాన్ జిందాబాద్ అంటూ పాకిస్తాన్కి thank you చెబుతూ పెట్టినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో ఎమ్మెల్యే, అక్కడ స్థానిక ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే అరెస్ట్ చేయడం జరిగింది. అతను కూడా ముస్లిమే, అతను అరెస్ట్ చేయడం జరిగింది. అతనితో పాటు చాలామంది ఇప్పుడు పోస్టులు పెట్టడం జరిగింది. పాకిస్తాన్కు అనుకూలంగా, ఆ ఉగ్రవాదానికి అనుకూలంగా, ఆ దాడులకు అనుకూలంగా పోస్టులు ఎవరైతే పెట్టారో వాళ్ళందరికీ దేశద్రోహం కింద కేసులు నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఎక్కువ అస్సాంలో స్టా ప్రారంభమైనాయి. అస్సాంలో స్టార్ట్ చేసిండు సీఎం బిశ్వంత్ శర్మ గారు. అక్కడ వచ్చేసి ప్రస్తుతం అక్కడ జరిగింది దాని ప్రకారం పహల్గా ఉగ్రదాడిపై సోషల్ మీడియా వ్యాఖ్యలకు సంబంధించి అప్పటి వరకు జరిగిన అరెస్టులను వివరిస్తూ సీఎం శర్మ ఎక్స్లో పోస్ట్ చేశారు. పహల్గామ్లో జరిగిన దా దారుణమైన దాడిని సంబంధించి ప్రత్యక్షంగా లేక పరోక్షంగా పాకిస్తాన్కు మద్దతు ఇచ్చే లేదా సమర్థించే ఏ వ్యక్తి ఏ వ్యక్తిని అస్సాం సహించదని ఆయన తెలిపారు. ఇప్పటివరకు సోషల్ మీడియాలో పాకిస్తాన్ కారణంగా ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా ప్రచారం చేసినందుకు అస్సాం పోలీస్ యాక్ట్ ఈ కింది వివరాలను అరెస్ట్ చేసింది. Hailakandi M D Jabir Hussain, Silchar M D A K Bahauddin, M D Juvaid మంజుదా మంజుదార్, Morigaon నుండి ఎండి మహర్ మహరర్ మియా, ఎండి ముజి ముజిహిరుల్ ఇస్లాం, నాగావ్ ఎండి అనుమిలన్ ఇస్లాం, శివసాగర్ ఎండి అసిల్ అలీ. ఇలా వీరంతా పాకిస్తాన్ జిందాబాద్ లేదా పాకిస్తాన్కి అనుకూలంగా పోస్ట్ పెట్టడం జరిగింది. అయితే వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. వారితో పాటు అస్సాం అస్సాం పోలీసులు శుక్రవారం తర్వాత మరో ఇద్దరిని అరెస్ట్ చేసినట్టు తెలిపారు. ఎండి జలీల్ అలీ అలియాస్ షరీఫ్ సింగ్ ఇరవై ఐదు మరియు తత్ర ముక్తి సంగ్రామ్ జిల్లా పరిషత్ కార్యదర్శి అనిల్ భనియా బిస్వనాథ్ నుండి, వారితో పాటు కరీంగంజ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సక్యుత్ గ్రామానికి చెందిన ఎండి ముస్తాక్ అహ్మద్ అలియాస్ సాహెల్ను శుక్రవారం రాత్రి ఫేస్బుక్లో పాకిస్తాన్ జిందాబాద్ రాసినందుకు అరెస్ట్ చేశారు. హుసేన్ ఒక జర్నలిస్టు. బహుద్దీన్ సిల్చర్లోని అస్సాం విశ్వవిద్యాలయంలో కంప్యూటర్ సైన్స్ విద్యార్థి, మంజుదార్ ప్రాక్టీస్ చేస్తున్న న్యాయవాది మరియు బనియా ఒక విద్యార్థి నాయకుడు.
మేఘాలయలో ఒక న్యూస్ ఛానల్ వీడియోపై వ్యాఖ్యానించేందుకు తూర్పు ఖాసీ హిల్స్ జిల్లా నుండి ముప్పై ఏళ్ల సైమన్ షిల్లాను గురువారం రాష్ట్ర పోలీసులు ప్రత్యేక సెల్ అరెస్ట్ చేసింది. ఇదిలా ఉండగా పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో ఆన్లైన్లో దేశ వ్యతిరేక వ్యాఖ్యలు చేసినందుకు త్రిపురలో రిటైర్డ్ టీచర్తో సహా నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేశారు. త్రిపురలో కూడా ముఖ్యమంత్రి డాక్టర్ మాణిక్ సాహా మాట్లాడుతూ రాష్ట్రంలో పాకిస్తాన్ పౌరులకు గుర్తించే ప్రయత్నాలు కేంద్రం ముమ్మరంగా చేసిందని అన్నారు. సో ఈ విధంగా చూసుకుంటే దేశ వ్యతిరేక శక్తులకు దేశ వ్యతిరేక శక్తులకు సన్ దేశ వ్యతిరేక శక్తులకు సపోర్ట్ చేస్తూ ఎటువంటి ఇటువంటి పోస్టులు పెట్టిన సోషల్ మీడియాలో వాట్సాప్ గ్రూపులను కూడా చెక్ చేయాల్సిన అవసరం గవర్నమెంట్ ఉంది, ఆ బాధ్యత ఉంది. తప్పనిసరిగా చెక్ చేయాలి. వాట్సాప్ గ్రూపులు కూడా చాలా ఉన్నాయి. ఈ కమ్యూనల్ గ్రూప్లలో కూడా చాలా ఇటువంటి చాలా వైరల్ అవుతున్నాయి మన భారతదేశానికి వ్యతిరేకంగా. మన భారతదేశంలో ఉంటూ మన భారతదేశ తిండి తింటూ ఇక్కడ ఇక్కడ ఉగ్రవాద కార్యకలాపాలకు వాళ్ళు చేస్తున్న వాటికి సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇటువంటి వాటిని ప్రభుత్వాలు గుర్తించాలి. ఇక్కడ రాష్ట్ర అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు సైతం గుర్తించాలి. ఓటు బ్యాంక్ రాజకీయం పక్కన పెట్టి ప్రతి ఒక్కరు గుర్తించేసి దేశ భద్రతను పరిగణలోకి తీసుకొని వీళ్ళందరినీ తక్షణమే అరెస్ట్ చేయాలని ఆయా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ఇవన్నీ అన్ని సోషల్ మీడియా హ్యాండిల్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నింటిని పరిశీలించి అసలు ఎవరెవరు ఫేస్బుక్లో ఎవరెవరు ఎటువంటి పోస్టులు పెడుతున్నారు అనేది ప్రభుత్వం ఒక మానిటరింగ్ చేసి ఎవరైతే తప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రభు భారతదేశానికి వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసేసి బొక్కలు వేయాలని ప్రతి ఒక్కరు కోరుతున్నారు.